ఎస్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నేడు మరొకరిని అరెస్టు చేయబోతున్నారు పోలీసులు. ఈ కేసులో ఏ టూగా ఉన్న దుర్గారావుని అరెస్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. డబ్బులు ఇస్తానని చెప్పి సతీష్ తో జగన్ పై రాయితో దుర్గారావు దాడి చేయించినట్టుగా గుర్తించారు పోలీసులు. టీడీపీ బీసీసీఎల్ కార్యదర్శిగా ఉన్నాడు దుర్గారావు. ఇప్పటికే సతీష్ ను విజయవాడ సబ్ జైలుకు తరలించారు. తొలుత నెల్లూరు సబ్ జైలుకు తరలించాలని ఆదేశించిన పలు కారణాలతో విజయవాడకి మార్చడం జరిగింది. సతీష్ తో పాటు అదుపులోకి తీసుకున్నటువంటి నలుగురిని విడుదల చేసిన పోలీసులు వాళ్లను సాక్షులుగా చూపబోతున్నట్టుగా సమాచారం. మరొకవైపు ఈ కేసులో నిందితుడు సతీష్ తరపున నేడు కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. సెర్చ్ పిటిషన్ పై నేడు మరోసారి విచారణ జరుపుతున్నారు. ఇక నిన్న సెర్చ్ పిటిషన్ కు కమిటీ నియమించారు. రెండు చోట్ల సెర్చ్ చేసింది కమిటీ. నేడు కోర్టుకు నివేదిక అందించనుంది. ఈ నివేదికపై కోర్టులో వాదనలు జరగనున్నాయి. అయితే ఐదుగురు వ్యక్తులు కనిపించడం లేదు అంటూ సెర్చ్ పిటిషన్ దాఖలైంది. వారిలో సతీష్ ను కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. మిగతా నలుగురు ఆచూకీపై నేడు విచారణ జరపనుంది న్యాయస్థానం. జగన్ పై రాయి దాడి కేసులో నేడు మరొకరిని అరెస్టు చేయనున్నారు పోలీసులు. ఈ కేసులో ఏ టూగా ఉన్నాడు దుర్గారావు. డబ్బులు ఇస్తానని చెప్పి సతీష్ అనే వ్యక్తితో జగన్ పై రాయితో దుర్గారావు దాడి చేయించినట్టుగా గుర్తించారు పోలీసులు. టీడీపీ బీసీ సెల్ కార్యదర్శిగా చెబుతున్నారు దుర్గారావును. ఇప్పటికే సతీష్ ను విజయవాడ సబ్ జైలుకు తరలించడం జరిగింది. తొలుత నెల్లూరు సబ్ జైలుకి తరలించాలని ఆదేశించినా కూడా కొన్ని కారణాల వల్ల విజయవాడకి మార్చడం జరిగింది. సతీష్ తో పాటు అదుపులోకి తీసుకున్నటువంటి నలుగురిని కూడా విడుదల చేసిన పోలీసులు వాళ్లను సాక్షులుగా చూపబోతున్నట్టుగా తెలుస్తోంది.